ఆగని రైల్ ను ఆపుతాం మేము ఆపిల్ల రైడ్ నేర్పుతాం యెస్ ఇట్స్ కన్ బట్ నాట్ స్టాపింగ్ సార్ యు విల్ సీ సార్ నమస్కారం సార్ నేను వైజ్ జాగ్ మీ బ్యాంక్ మేనేజర్ సార్ ఈ కంపార్ట్మెంట్ లో బి బాక్స్ మీకు రిజర్వ్ చేసాను సార్ He will pay the fine for pulling the chair. Look to him. Okay, sir. Friends, bye. Bye, bye. bye bye. Hey, is she happy, Jenny, sir? <laughs> మీకోసమే రైల్ ఆగింది ఈ బాక్స్ నేను రిజర్వ్ చేసుకున్నాను ఈ ట్రైన్ నే నేను రిజర్వ్ చేసుకున్నాను వాట్ నాట్ సెన్స్ యు ఆర్ టాకింగ్ మీ చేసిన న్యూసెన్స్ కంటేనా వాట్ డు యు మీన్ ఐ మీన్ యు ఆర్ వెరీ మీ వాట్ yes డబ్బు ఉంది కదా అని ఇష్టొచ్చినట్టు చేస్తారా ఆ కొన్న చోట ట్రైన్ ఆపుతారా మనుషుల బ్రతుకులతో ప్రాణాలతో ఆశలతో ఆడుకుంటారా ఏ డబ్బు ఉంది కదా నీ విమానంలో చూడకండి బ్రతుకుతారా ఓ చూద్దాం ఏమిటి నువ్వు మాట్లాడేది ఏదో ఐదు నిమిషాలు రైలు ఆగితే కొంపలు మురిగిపోయినట్లు మాట్లాడతావేమిటి అవును ఈ ఐదు నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో ఎవరు ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది మీకు కావాల్సింది మీ స్వార్థం పాపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మిస్ ఐఎమ్ సారీ నువ్వు మిస్ అయినా అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటా జరిగింది కూడా జరిగినట్టు తుడిచిపారేయటం నీ గొప్ప వాళ్ళ లక్షణం అనుకుంటా. అరే అప్పుడే లేస్తా ఎందుకు స్టేషన్ వచ్చావు? చూడు నీ సీట్ లేకపోయినా టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి ఐ హ్యాపీ. బట్ ఐ నాట్ హ్యాపీ. Don't worry. I will make you happy. నేను దిగాస్ స్టేషన్ వస్తుంది. స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా? భయపడేదాన్ని అయితే నేను నిన్ను బయటికి రాను గుడ్ గుడ్ ఆడపిల్లకి ఆ మాత్రం ధైర్యం కావాలి ఐ అప్రిషియేట్ యు జస్ట్ మినిట్ ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది నీ గురించి నేను నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో ఏమీ తెలుసుకోనక్కర్లేదు మిస్ లక్ష్మి సేల్స్ రిప్రజెంటేటివ్ బ్యూటీ ప్రొడక్ట్స్ బ్యూటీ లిసిపోయిన ముంగిలి కానీ ఈనాడు రాచరికానికి మన పరువు ప్రతిష్టం కట్టుబడు ఇప్పుడు నువ్వు ఇక్కడ కాపాడవలసింది మన ఐశ్వర్యాన్ని కాదు మన అంతస్తు తరతరాలుగా వస్తున్న మన ఆధిక్యతను అధికారాన్ని అక్కడ ప్రాక్టీస్ అంతా అయిపోయిందా మళ్ళీ వెళ్ళాలా వెళ్ళక్కర్లేదు నిన్న నుంచి మీ మమ్మీ ఎప్పుడు తెల్లవారుతుంది ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది అబ్బాయి ఎప్పుడు వస్తాడు ఎన్ని గంటల ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు ఇంటికి చేరుకుంటాడు ఇదే గొడవ గొడవ వీళ్ళ నీ కోసం ప్రత్యేకంగా పైన వీళ్ళు నీ పని నీ ఆఫీస్ పని తప్ప మరొక పని ముట్టుకోకూడదు అవన్నీ తర్వాత చూస్తాలండి ముందు స్నానం చేసి భోజనం చేయనివ్వండి కలిసిపోకే ఓకే రైట్ చెన్నై గారికి బాత్రూమ్ రెడీ చేయండి ఏదైనా లోపం జరిగిందా చంపేస్తాను వాళ్ళ ముగ్గురు ఒకే మాట మీద ఉంటాడు